చాలా మందికి చూసినానండి. గుళ్ళు తిరిగి, గోపురాలు, గుళ్ళు, దర్గాలు ఎక్కడెక్కడో తిరిగినాను. చాలా మంది తిరుగుతున్నారు, కానీ వాళ్ళకి సంతానం కాలేదు. దొంగ బాబాల కాడికి, దొంగ స్వాముల కాడికి అంతా తిరిగి ఎక్కడ తిరిగినా కూడా వాళ్ళకి సంతానం కావటం లేదు. ఒక్కొక్కరికైతే డాక్టర్ల కాడికి పోయినా కూడా అక్కడ కూడా వాళ్ళకి సంతానం కాలేదు. డాక్టర్ల కాడ చూపించుకున్నా కూడా వాళ్ళకి సంతానం కాలేదు. అట్లాంటి వాళ్ళు కూడా వచ్చి ఈ ఆకు తినిపోయినారు, వాళ్ళకి సంతానం అయినారు. మీరు నమ్మాలా, నమ్మి ఎవరెవరికి సంతానం లేదో వాళ్ళందరూ వచ్చి ఈ ఆకు ఒకసారి తినండి. వాళ్ళ కడుపు నొప్పి ఉన్నా కూడా ఈ ఆకు బాగా పనిచేస్తుంది. వాళ్ళకి ఈ ఆకు చాలా బాగా పనిచేస్తుందండి. వాళ్ళ కోసమే నేను ఎంతో కష్టపడి వాళ్ళ కోసం నేను ఈ వీడియో పెడుతున్నాను. సంతానం లేని వాళ్ళ కోసం నేను ఈ వీడియో పెడుతున్నాను. మీరు గినక మీ పని గినక ఖచ్చితంగా అయితే మీకు సంతానం అయితే ఇది ఇంకొక 10 మందికి చెప్పండి. నేను నెల్లూరుకి దర్గాకు పోయినప్పుడు అక్కడ చాలా మంది పిల్లల కోసం రొట్టెలకి పిల్లల రొట్టె కావాలని తిరుగుతున్నారు. నేను ఒక వాళ్ళకి చెప్పినానమ్మ, నేను ఇట్లా ఆకు ఇస్తాను, నేను నా చేతితో మీకు రొట్టెలు తీసుకొని ఇస్తాను, నేను ఆ స్వామి పేరు చెప్పుకొని మీకు సంతానం అవుతారు ఖచ్చితంగా. నా కాడికి చాలా మంది వస్తారు సంతానం కోసము, నేను ఆకు ఇస్తాను, ఇట్లా నేను నా చేతితో మీకు రొట్టెలు ఇస్తాను, తీసుకుంటారా మీరు అంటే చాలా మంది వచ్చి తీసుకొని పోయినారండి నా చేతితో రొట్టెలు. నేనే డబ్బులు పెట్టి కొనుక్కొని ఇంకా వాళ్ళకి ఇచ్చినాను నా చేతితో సంతానం కోసం. అట్లా చాలా మంది తీసుకున్నారండి అక్కడ నెల్లూరులో. ఖచ్చితంగా సంతానం అవుతారండి. మీరు నమ్మాలా, నమ్మి వచ్చి తినండి. తిని ఈ ఆకు ఇంకొక 10 మందికి చెప్పండి. బాగా పనిచేస్తుంది ఈ ఆకు. చాలా మందికి ఇచ్చినానండి. లేకుంటే నేను ఊరికి అబద్ధాలు చెప్పి నేను ఈ ఆకు నేను పెట్టడం లేదు మీకోసము, మీకు మోసం చేయని కాదు. సంతానం అయినారు. లేని వాళ్ళు ఎంత బాధపడుతుంటారో నా కాడికి వచ్చిన వాళ్ళకి నేను చూస్తుంటాను. అందుకోసం వాళ్ళ కోసం నేను ఇప్పుడు ఈ ఆకు పెడుతున్నానండి. ఈ ఆకు కానీ, భార్యాభర్తల ఆకు కానీ, ఇవన్నీ నేను వాళ్ళ కోసమే పెట్టినానండి ఇప్పుడు. ఇవన్నీ నేను మీరు ఖచ్చితంగా వచ్చి చేపించుకొని ఒకసారి చూడండి. భార్యాభర్తల ఆకు ఇది, భార్యాభర్తలు, ఇది సంతానం ఆకు ఇది. ఇవి రెండు నేను వాళ్ళ కోసం ఈ వీడియో పెట్టినాను. ఇంకా మీరు చూసి, మీరు నమ్మి, మీరు వచ్చి ఈ ఆకు రాపించుకొని భార్యాభర్తల ఆకు, మీ సంతానం ఆకు తిని మీరే ఇంకొక 10 మందికి చెప్పండి. మీరు మీకే తెలుస్తుంది. చాలా మంది వచ్చి చేపించుకొని పోతుంటారు. ఇది తెలియని వాళ్ళకి నేను ఈ వీడియో పెడుతున్నాను. వచ్చి తీసి ఈ భార్యాభర్తల ఆకు, ఇది సంతానం ఆకు, పిల్లల కోసం ఇది.
నేను ఈ వీడియో వాళ్ళ కోసమే నేను పెట్టినానండి ఈ వీడియో. మీరు నమ్మి ఈ ఆకు చేపించుకోండి. భార్యాభర్తలు కలుస్తారు, తప్పకుండా కలుస్తారు వాళ్ళు. ఈ సంతానం కోసం ఈ ఆకు తింటే ఖచ్చితంగా వాళ్ళకి సంతానం అవుతుంది. ఎటువంటి వాళ్ళకైనా ఈ సంతానం అవుతుంది. నీటి బుడగలు ఉన్న వాళ్ళు కొంచెం వాళ్ళు మందు హాస్పిటల్లో డాక్టర్ల దగ్గర చూపించుకోవాలి నీటి బుడగలు ఉంటే. ఇంకా ఆ నీటి బుడగలు లేని వాళ్ళకు అందరికీ బాగా పనిచేస్తుందండి ఈ ఆకు. నేను వాళ్ళ కోసమే పెట్టినాను ఈ ఆకు. చాలా మంది తిన్నారండి. నేను వచ్చినాక మీకు సంతానం కోసం మీరు వస్తే మీరు అప్పుడు మీకు చూపిస్తాను నేను ఎంతమందికైనా. ఏమంటే వాళ్ళకి వీడియో నేను పెట్టడం లేదు ఇప్పుడు. సంతానమైన వాళ్ళకి, తెలియని వాళ్ళ కోసం ఈ ఆకు నేను పెడుతున్నాను సంతానం కోసం. ఈ ఆకు భార్యాభర్తల కోసం ఈ ఆకు మీరు నమ్మి చేపించుకుంటే మీ అదృష్టం అండి అది. మీరు నమ్మాలా, నమ్మి చేపించుకోండి, ఖచ్చితంగా చేపించుకోండి. మీకోసమే పెట్టినాను నేను ఈ వీడియో. మీరు చూసి మీరు చేపించుకోండి మీరు.